రోజుల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలుగా విడిపోయాం. గత రాత్రి తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లా నేలకొండపల్లి అనే గ్రామానికి సంబంధించినటువంటి మండల బాధ్యతగా వహిస్తున్నటువంటి ఎస్ఐ స్రవంతి రెడ్డి ఆ నేలకొండపల్లిలో ఆ మాది గూడానికి సంబంధించినటువంటి కొంతమంది పెద్దలు వినాయకుడి నిమజ్జనం జరుపుకునే క్రమంలో కొంత తోపులాట, ఘర్షణ వాతావరణం జరిగిన మాట వాస్తవం. దేశవ్యాప్తంగా వినాయకుడి నిమజ్జనం జరుగుతున్న క్రమంలో ఘర్షణ వాతావరణం, తోపులాట జరుగుతున్నమాట వాస్తవమే కదా. కొత్తగా నేలకొండపల్లిలో జరగలేదు కదా. కానీ అక్కడ జరిగినటువంటి సందర్భాన్ని ఆసరాగా చేసుకొని స్రవంతి రెడ్డి అనే ఎస్ఐ మాదిగ నా కొడకల్లారనే మాట మాట్లాడటం అనేది యావత్తు మాదిగ జాతికి అవమానకరంగా మేము భావిస్తున్నాం. తీవ్రంగా దీన్ని పల్నాడు జిల్లా MRPS పరంగా మేము ఖండిస్తూ ఉన్నాం. మొన్ననే ఈ దేశ ప్రధానమంత్రి గారు ఆజాద్ కా అమృత దిన